హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీకు దూరమైన పర్సన్ కావచ్చు, నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్, మీరు సపరేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీ పర్సన్ కోసమైతే మీరు ఎవరైతే ఎదురు చూస్తున్నారో, సో వాళ్ళు మీతో రీయూనియన్ చేస్తారా అనేది అయితే ఇవాళ టాపిక్ అండి. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుందో అంతవరకు అనేది తీసుకోండి. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్. సో మీ పర్సన్ నేమ్ చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. మీరు ఎవరి కోసం అయితే ఎదురు చూస్తున్నారో సో వాళ్ళ నేమ్స్ అయితే చెప్పుకోండి. మీ మనసులో ఉన్న పర్సన్ నేమ్ అండ్ వాళ్ళ ఫేస్ గుర్తుకు తెచ్చుకొని వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్స్ కూడా ఉంటే చెప్పుకోండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? వీళ్ళని దూరం చేస్తున్న పర్సన్, వీళ్ళని ఇగ్నోర్ చేస్తున్న పర్సన్ వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్, సపరేషన్లో ఉన్న వీళ్ళ పర్సన్ రీయూనియన్ చేస్తారా? రీయూనియన్ చేస్తారా? చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ వాళ్ళు రీయూనియన్ చేస్తారా? ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. Bottom of the deck Knight of Swords. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు కనెక్ట్ అయ్యారండి. సో అన్ని రాసులు కనెక్ట్ అయ్యారు. మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను. Number nine, number seven, number one, number four, Number two, number five, number seventeen, number three, number ten, number twelve, number fourteen, number twenty one. So ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి. లెటర్స్ ఉన్నా లేకపోయినా మీ పర్సన్ రాసులు అనేది అన్ని రాసులు అనేది కనెక్ట్ అయ్యారన్నమాట. ఇక్కడ మీ పర్సన్ మీతో రియూనియన్ చేస్తారా అని అంటే వీళ్ళు వాళ్ళ మనసులో ఏముందనేది పూర్తిగా బయట పడట్లేదన్నమాట. దాస్తున్నారు. రియూనియన్ చెయ్యాలని ఉన్నా కానీ దాస్తున్నారన్నమాట. వీళ్ళు మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోయినా కొంతమంది ఎలా ఉన్నారు అని అంటే మిమ్మల్ని ఆన్లైన్లో స్పై చేస్తున్నారు, మీరేం చేస్తున్నారో గమనిస్తున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు అండ్ మీ గురించి మ్యాటర్ అనేది గ్యాదర్ చేస్తున్నారు అన్నమాట. సో కొద్దిసేపు రీయూనియన్ చేయాలని, కొద్దిసేపు వద్దు అని కామ్గా కనిపిస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం మిమ్మల్ని వెంటాడుతున్నారు, మిమ్మల్ని ఫాలో అవుతున్నారు సోషల్ మీడియాలో. సో ఇలా కనిపిస్తున్నారు. అండ్ ఇంకా ఎలా కనిపిస్తున్నారు అంటే ఇక్కడ వాళ్ళేదో మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే కనిపిస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. ఇది ఎవరికి రెజనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఇక్కడ మీ పర్సన్కు చాలా ఉంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇక్కడ మీరేదో వాళ్ళని దూరం పెట్టినట్టు అయితే ఇక్కడ కనిపిస్తున్నారన్నమాట. అంటే వాళ్ళు వాళ్ళు మీ పట్ల ఏదైనా కోరినా, లేకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, ఒకవేళ మీ ఇద్దరి మధ్య మనీ ట్రాన్సాక్షన్స్ ఏదైనా జరిగినా, ఫైనాన్షియల్గా మీ ఇద్దరికి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు, నాకు దూరం అయినట్లు కనిపిస్తుంది. సో అండ్ నైట్ టైం నిద్ర పట్టకుండా రీయూనియన్ చేయాలని ఉన్నా కానీ ఇక్కడ మీరు ప్రాక్టికల్గా ఉన్నారు అన్నట్లు ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. సో అలా కూడా ఇక్కడ రీయూనియన్ చెయ్యాలని ఉన్నా కానీ ఇక్కడ బాధపడుతున్నట్లు ఇక్కడ నాకు కనిపిస్తున్నారు. సో అండ్ ఇక్కడ కొంతమంది ఎలా ఉన్నారు అంటే మీ ఇద్దరి మధ్య దూరం అవ్వడానికి ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ కూడా అవ్వచ్చు. అంటే ఇక్కడ మీ ఫ్యామిలీకి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ నచ్చక ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకొని ఉండొచ్చు. అండ్ అదర్ రిలేషన్తో కూడా ఇక్కడ మీ ఇద్దరి మధ్య గొడవలు జర జరగడము, అంటే ఇక్కడ పట్టించుకోకపోవడము, మీ మీ మాటకు ఒక వాల్యూ అనేది ఇవ్వ ఇవ్వకపోవడము అనేది ఇక్కడ నాకు కనిపిస్తుంది. సో వీళ్ళేంటి అంటే మీ రిలేషన్లో ఒక కంఫర్ట్గా లేకపోవడం అనేది అయితే కనిపిస్తుంది. రీయూనియన్ చెయ్యాలా చేస్తారా అని అంటే ఇక్కడ ఏదైతే మిమ్మల్ని దూరం పెట్టారో, మిమ్మల్ని బాధ పెట్టారో అది ఇక్కడ మీరు ప్రాక్టికల్గా ఉన్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలి అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఇక్కడ మీరే స్ట్రాంగ్గా ఉన్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. క్లారిఫికేషన్ తీస్తే అయితే చూద్దాం.
Please universe, ఎందుకు, ఏముంది మనసులో, ఏముంది, ఏం దాస్తున్నారు, ప్లీజ్ తెలియచేయండి. రీయూనియన్ చేయడానికి ఏముంది వాళ్ళ మనసులో? చూస్తున్నారు, స్పై చేస్తున్నారు, కామ్గా ఉంటున్నారు, ఎందుకు బయట పడకుండా ఉన్నారు? వీళ్ళు రీయూనియన్ చేస్తారా మా వ్యూవర్స్ తోటి? వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ రీయూనియన్ చేస్తారా? Knight of Swords clarification, King of Swords clarification please. ప్రతి ఒక్కరూ మీ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి లైక్ ఇచ్చి. అండ్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. King of Swords clarification please. Reunion చేస్తారా? Page of Swords clarification, Ace of Swords, Knight of Swords clarification. Swords swords ఎక్కువ మీ పర్సన్ థింకింగ్ అనేది చేస్తున్నారు ఇక్కడ. Four of Wands, Seven of the Chariot clarification, the Chariot clarification please. Ace of Swords clarification, Knight of Pentacles, Four of Pentacles clarification, Ten of Swords, Queen of Pentacle clarification please. Five of Pentacle, sorry Three of Pentacle, Page of Cups clarification, Queen of Swords, okay, the Magician. ఇక్కడ మీ పర్సన్ మనసంతా కూడా అలజడిగా ఉంది, భారం అనిపిస్తుంది, ఆందోళనగా ఉన్నారు. ఆ ఎంత ఫాస్ట్గా వస్తే మీ దగ్గరికి అంత బాగుండు అనిపిస్తుంది. వాళ్ళకున్న టూ ఆప్షన్స్లో కూడా ఇక్కడ మిమ్మల్ని చూస్ చేసుకోవాలనిపిస్తుంది. కానీ ఇక్కడ ఏదైతే మీ మధ్య గొడవలు జరిగాయో దాని గురించి ఇక్కడ ఒక నిర్ణయానికి రాలేక ఆలోచిస్తున్నారు ఫాస్ట్లో అన్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. సో ఏంటి అంటే మీ పర్సన్ మీతో రీయూనియన్ చేస్తారా అని అంటే ఇక్కడ
కావాలనిపిస్తుంది.
రిలేషన్ నిలబెట్టుకోవాలనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఎవరికైతే ఒక మ్యారేజ్ కాకుండా అంటే పెద్దల వల్ల అంటే కుటుంబంలో వాళ్ళ వల్ల మీ రిలేషన్ ఒక స్ట్రక్ పొజిషన్లో నిలిచిపోయిందో, సో వాళ్ళు పెద్దలను ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలి, మీతో రీయూనియన్ చేయాలి, హ్యాపీగా ఉండాలి, ఎలాగైనా పెద్దలను గౌరవించి వాళ్ళకు వాల్యూ ఇచ్చి వాళ్ళ ఒక అంటే వాళ్ళు ఒక హ్యాపీగా వాళ్ళు సంతోషంగా ఒప్పుకొని ఈ మ్యారేజ్ ఒక స్టెప్ అనేది జరిగిందనుకోండి, సో లైఫ్ అనేది బాగుంటుంది అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ ఒక పెద్ద ఆలోచన అనేది చేస్తున్నారన్నమాట. అంటే వాళ్ళు నొప్పించకూడదు, ఇటు మిమ్మల్ని నొప్పించకూడదు, అంటే ఇక్కడ వాళ్ళను ఒప్పించి చేసుకోవాలనుకునే విధంగా ఇక్కడ కనిపిస్తున్నారు. మ్యారేజ్ విషయంలో మీ రిలేషన్ ఒక స్ట్రక్ పొజిషన్లో ఉంటే మీ పర్సన్ అయితే ఇలా ఫీల్ అవుతున్నారన్నమాట. ఇక్కడ ఏదైతే మీకు ఇది ఆఫీస్ రిలేటెడ్ కమ్యూనికేషన్ అయినా కానీ మీ ఇద్దరి మధ్య, సో వీళ్ళ మనసులో ఏముంది అనేది కూడా ఇక్కడ మీకు అర్థం కావట్లేదు. వాళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారు, చూస్తున్నారు, అండ్ మీతో మాట్లాడాలి అనుకుంటారు, మాట్లాడుతున్నారు, మాట్లాడినా కానీ వాళ్ళ మనసులో ఏముంది అనేది కూడా ఇక్కడ ఆ తెలియట్లేదు అన్నమాట మీకు. మీరు వాళ్ళ కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక్కడ వీళ్ళైతే ఏంటి అంటే వాళ్ళుంటున్న సిచ్యువేషన్, వాళ్ళుంటున్న పొజిషన్, వాళ్ళు ఉంటున్న జాబ్ ఒక అథారిటీ పొజిషన్లో అనేది వీళ్ళు ఉన్నారన్నమాట. అంటే మీకంటే కూడా ఒక హై లెవెల్లో వీళ్ళు ఉండిండొచ్చు. సో అలా కూడా వీళ్ళు వీళ్ళే ఒక నలుగురికి గైడెన్స్గా ఉంటున్నారు. అండ్ ఒకవేళ మీతో మాట్లాడి మీతో రీయూనియన్ చేస్తే, అంటే మీరంటే ఇష్టం ఉంది, ఇష్టం ఉన్నా కానీ ఒకవేళ మీతో మాట్లాడితే కూడా ఇక్కడ నలుగురు అంటే సొసైటీ తప్పుగా చూస్తుందేమో, లేకపోతే కొలీగ్స్ ఏదైనా తప్పుగా అనుకుంటారేమో అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ ఆలోచించడం అయితే జరుగుతుంది.
ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ మీతో రీయూనియన్ చేస్తారా అని అంటే ఇక్కడ చూడండి, చెయ్యాలనే ఆలోచన అయితే ఉంది, కానీ ఇక్కడ ఆన్లైన్ పరిచయం అన్నమాట ఇది. సో కొద్దిసేపు మీతో మాట్లాడడము, చాటింగ్ చేయడము, మళ్ళా కామ్ అయిపోవడము అయితే ఇక్కడ చేస్తున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారంటే వీళ్ళు ఒక్క చోట స్థిరంగా ఉండరన్నమాట. వీళ్ళ మెంటాలిటీ అంటే ఇక్కడ మీతో రిలేషన్లో ఉంటూనే కూడా ఇంకొకరితో కూడా హ్యాపీగా ఉండాలి అనుకునే మనస్తత్వం గలవాళ్ళు. సో ఇక్కడ మీతో రీయూనియన్ చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారు, కానీ ఏ టైంలో వీళ్ళు ఏ సిచ్యువేషన్లో మళ్ళా మారుతారు అనేది మనం చెప్పలేం. సో అలాంటి మెంటాలిటీ, టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉన్న వ్యక్తి మీ పర్సన్. అంటే చైల్డిష్ బిహేవియర్. ఇది ఇది పెద్దవాళ్ళైనా కావచ్చు, లేదా ఆ ఏజ్లో చిన్నవాళ్ళైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. వీళ్ళు ఏంటి అంటే కొత్త కొత్త పీపుల్స్కి అట్రాక్ట్ అవుతూ ఉంటారన్నమాట. అలా అట్రాక్ట్ అవుతూ ఇక్కడ మిమ్మల్ని మిస్ చేసుకోవడము, మీ దగ్గరికి రావడము, మళ్ళా మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడము, మళ్ళా వెళ్ళడము, మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకోవడము, మళ్ళీ మీ నెంబర్ బ్లాక్ చేస్తుంటే మళ్ళా అన్బ్లాక్ చేయడము అయితే కూడా ఇక్కడ జరుగుతుంది. వీళ్ళు రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటున్నారన్నమాట. ఇంకా ఎవరైతే ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మీ దగ్గరికి రావాలి, కమ్యూనికేషన్ కావాలి, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. అంటే ఇక్కడ ఏంటి అంటే మీ దగ్గరకు వస్తే ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అంటే ఒక లైఫ్ అనేది ఫాస్ట్లో ఏదైతే వాళ్ళు మిస్ అయ్యారో మీ దగ్గర మీ మీ నుండి మూవ్ ఆన్ అయిన తర్వాత వీళ్ళు ఏదైతే మిస్ అయిపోయారో అది మళ్ళీ కావాలి, మీ దగ్గరకు వచ్చాక ఫుల్ఫిల్ అవ్వాలి, హ్యాపీగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి, సెలబ్రేషన్స్ చేసుకోవాలి. అండ్ ఏదైనా పార్టీలు కావచ్చు, ఒక పబ్లిక్ వెళ్ళడం కావచ్చు, లేదంటే ఒక ఒక సినిమానే కావచ్చు, లేదు ఇంకెక్కడికైనా ఒక పిక్నిక్సే కావచ్చు, ఏదైనా కావచ్చు. సో మీ దగ్గరికి వచ్చి రావాలి అనేది వీళ్ళకి ఆలోచన. ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా మీ మీరు చూపిన ప్రేమ, మీ హ్యాపీగా ఉండాలనేది అయితే మీ పర్సన్ కోరుకుంటున్నారన్నమాట. అంటే ఇక్కడ ఒక మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు, లేదా లవర్స్ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో మిస్ అవుతున్న వాళ్ళు వచ్చి హ్యాపీగా ఉండాలి అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. మ్యారేజ్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉంటే కూడా ఇక్కడ మీకు వాళ్ళు రావడము, మీకు మ్యారేజ్ అవ్వడము కూడా జరుగుతుంది. మీకు రీయూనియన్ అయితే ఉంటుందన్నమాట. సో రీయూనియన్ అయితే మీకు ఉండబోతుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అయ్యే ఛాన్స్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఏదైతే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఏదైతే ఉందో ఇక్కడ మీ దగ్గరికి రావాలి అనేది అనుకుంటున్నారు. వీళ్ళు ఫాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఒక అభిప్రాయ భేదాలు అనేది వచ్చాయి. సో అలా ఒకరంటే ఒకరికి ఆ మనసు అనేది ఇద్దరి మధ్య ఒక సఖ్యత లేక మీరు మూవ్ ఆన్ అయ్యారు. అండ్ ఇక్కడ క్యాస్ట్ అండ్ రిలీజియన్ కూడా ఇక్కడ కనిపిస్తుంది కనిపిస్తుంది కానీ ఇక్కడ ఏంటి అని అంటే వీళ్ళు లైఫ్ లాంగ్ మీ తోడు కావాలని అయితే అనుకుంటున్నారు. సో లైఫ్ లాంగ్ మీ తోడు కావాలనుకుంటున్నారు. దానికి మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా అని అయితే వీళ్ళు ఆ ఆలోచన విధానం అయితే థింకింగ్ అయితే ఇక్కడ ఉంది. ఒక పాజిటివ్గా అయితే మీ మీ పట్ల పాజిటివ్గా అయితే ఇక్కడ నాకు కనిపిస్తున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కానీ ఇక్కడ మీరు స్ట్రాంగ్గా ఉన్నారు అంటే వాళ్ళు పెట్టిన షరతులకు కావచ్చు, లేదు మీ ఫ్యామిలీ అండ్ అటు వాళ్ళ ఫ్యామిలీ షరతుల వల్ల కూడా కావచ్చు, మీరు దూరం అయి ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. సో ఒప్పుకుంటారా ఒప్పుకోరా అనుకునే విధంగా ఉన్నారు. అండ్ మీ మీ సైడ్ ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి, రావాలి మీ ముందుకనైతే అనుకుంటున్నారు అన్నమాట. మీ పర్సన్ రీయూనియన్ కావాలి అనేది అయితే అనుకుంటున్నారు. ఇక్కడ రీయూనియన్ చేయాలనేది అనుకుంటున్నారు. ఎంత తొందరగా వస్తే అంత తొందరగా రీయూనియన్ చేయాలి కావాలి అనేది అయితే మీ పర్సన్కి అయితే ఉంది. మీకు రీయూనియన్ అయితే ఉండబోతుంది. కానీ వీళ్ళు ఏదైతే వీళ్ళకి ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయన్నమాట. మిమ్మల్ని వీళ్ళు ఫాస్ట్లో ఒక స్ట్రక్ పొజిషన్లో పెట్టారు. దాని గురించి అయితే థింక్ చేస్తున్నారన్నమాట. దాని గురించి థింక్ చేస్తూ ఫీల్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు. ఒక స్టెప్ ముందుకెయ్యాలి అంటే ఆలోచిస్తున్నారు అన్నమాట. అంటే ఫాస్ట్లో ఒక స్ట్రక్ పొజిషన్లో పెట్టి మీకు ఒక న్యాయం అనేది చేయకుండా ఏదేదో కారణాలు చెప్పడము, ఒక థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్సెస్ అనేది వీళ్ళు వీళ్ళపైన మీ పైన చాలా చూ చూపించడము అనేది అయితే జరిగిందన్నమాట. ఒక బ్లాక్ ఎనర్జీలో కూడా మీ పర్సన్ కనిపిస్తున్నట్టుంది. అంటే మీ సైడ్ ఒక స్టెప్ తీసుకోలేకుండా ఉండడానికి కారణం ఆ ఒక స్ట్రక్ పొజిషన్లో ఉన్నట్లు ఇక్కడ కనిపిస్తున్నారు. సో వాళ్ళు మీ దగ్గరికి రావాలనేది అయితే ఉంది. కానీ వీళ్ళు ఏదైతే ఫాస్ట్ చేశారో దాని గురించి ఆలోచిస్తున్నారన్నమాట. ఇక్కడ ఏంటి అంటే ఆ మీరు ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ కోసము. ఈ రిలేషన్లో ఉండాలన్నా మూవ్ ఆన్ అవ్వాలన్నా అనేది అయితే మీరు కూడా అనుకుంటున్నారన్నమాట. అంటే మీ పర్సన్ ఏంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ మీరు మీ పర్సన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నా కానీ వీళ్ళు ఏంటి అంటే వీళ్ళు సొసైటీ గురించి కావచ్చు, లేకపోతే మీ పట్ల ఒక పొసెసివ్ చూపిస్తూ ఉండొచ్చు. అంటే మీరు ఇంకెవరితో అన్నా హ్యాపీగా ఉంటే వీళ్ళు ఉండలేని స్థితిలో ఉన్నారన్నమాట. అంటే ఎవరితో మాట్లాడినా నచ్చకపోవడం, అంటే వాళ్ళకి ఒక టైం ఇవ్వాలి అనుకోవడం, వాళ్ళకే ఎక్కువ వాల్యూ ఇవ్వాలి, ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వాలి అనుకోవడం, అన్ని విధాలుగా వాళ్ళనే కేర్ తీసుకోవాలి. అంటే ఇంకెవరితోనూ మాట్లాడకూడదు, ఎవరితోనూ డిస్కషన్స్ పెట్టుకోకూడదు, ఒక ముచ్చట్లు పెట్టుకోకూడదు. ఏదైనా ముచ్చట్లు ఉంటే కూడా వీళ్ళతోనే పెట్టుకోవాలి, వీళ్ళతోనే హ్యాపీగా ఉండాలి తప్ప సో నా కోసమే ఉండాలి, నాకే టైం ఇవ్వాలి, మీరు అలా టైం ఇవ్వలేకపోతే నేను ఉండలేను, నాకొద్దు అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ మూవ్ ఆన్ అయ్యే ఛాన్స్ అయితే ఇక్కడ కనిపిస్తుంది.
ఇక్కడ ఎవరైతే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనేది అయితే ఉన్నారు, కానీ ఇక్కడ ఏంటి అంటే మీ పరిస్థితి ఏంటి అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మిమ్మల్ని చాలా నానా విధాలుగా ఇబ్బంది పెట్టారు. మిమ్మల్ని మీ దగ్గర సహాయం పొందుతూ కూడా ఇక్కడ ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా మీ దగ్గర సహాయం పొందుతూ కూడా అక్కడ థర్డ్ పార్టీకి అనేది ఎక్కువ వాల్యూ ఇవ్వడం, అక్కడ వాళ్ళ దగ్గర టైం అనేది ఇన్వెస్ట్ చేయడం, ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మిమ్మల్ని దూరం పెట్టడం, వాళ్ళకే ఎక్కువ టైం అనేది ఇక్కడ గడుపుతున్నారన్నమాట. సో అది మీరేంటి అంటే అది మీరు తీసుకోలేక ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. కానీ ఇక్కడ మీ దగ్గరికి రావాలనేది అయితే ఉంది వాళ్ళకి, కానీ ఇక్కడ మీరే దూరం పెట్టినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇంకా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటే ఇంకా ఇంకా నా లైఫ్ ఏంటి, ఇంకా నా లైఫ్ నేను చూసుకోవాలి అనుకునే విధంగా ఇక్కడ మీరు ఆలోచిస్తున్నారు. సో మీరు మీ పర్సన్ పట్ల అంత ఎదురు చూడట్లేదన్నమాట. సో మీరు ఒక ప్రాక్టికల్గా మారారు అండ్ గ్రోత్ అండ్ సక్సెస్ అనేది మీరు తెచ్చుకున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. ఇంకా భరించి భరించి ఓపిక నశించిపోయింది మీకు. అంటే వాళ్ళ పట్ల అంత కేర్ తీసుకున్నారు, ఒక ఫైనాన్షియల్గా, ఒక మదర్లీగా, సో అన్ని విధాలుగా అన్ని విధాలుగా ఒక ఫ్రెండ్లీగా అన్ని విధాలుగా మీరు ఒక హెల్పింగ్ అనేది మీ పర్సన్కి చేశారన్నమాట. సో అది కూడా అంత చూపిన ప్రేమని నెగ్లెక్ట్ చేశారు థర్డ్ పార్టీ కోసము, నాకేం అవసరం ఇంకా అనుకునే విధంగా ఇక్కడ మీరు కనిపిస్తున్నారు. కానీ మీ పర్సన్కి మీ దగ్గరికి రావాలనే థింకింగ్ అయితే ఉందన్నమాట. ఒక పొసెసివ్ అయింది, అంటే నువ్వు ఇక్కడ హ్యాపీగా ఉన్నావు అంటే నేను లేకపోయినా మీరు హ్యాపీగా ఉంటారా అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ కనిపిస్తున్నారు. థర్డ్ పార్టీకి ఎక్కువ టైం ఇవ్వడం వల్ల ఇక్కడ మీరే ఇగ్నోర్ చేస్తున్నారు మీ పర్సన్ని. సో వాళ్ళకేమో మీ సైడ్ రావాలనిపిస్తుంది, అంటే ఎంత థర్డ్ పార్టీ కోసము మిమ్మల్ని దూరం పెట్టినా కానీ మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, ఒక ఆఫర్తో రావాలి, మీ ముందుకు రావాలి. తన ప్రేమ ఏదైతే ఉందో తనకు ఒక్కొక్కసారి మిమ్మల్ని చూసినప్పుడు కూడా ఒక పొసెసివ్ అనేది వస్తుందన్నమాట. మీ డ్రెస్ కావచ్చు, మీరుంటున్న విధానం కావచ్చు, ఇక్కడ ఏదైనా కావచ్చు, అంటే వాళ్ళకి అన్ వాళ్ళకంత నచ్చుతున్నారన్నమాట. అలా నచ్చినప్పుడు కూడా మీ ముందుకు రావాలనిపిస్తుంది, మిమ్మల్ని గమనిస్తున్నారు వీళ్ళు. సో అలా రావాలనుకుంటే కూడా ఇక్కడ భయపడుతున్నారన్నమాట మీ పర్సన్. ఎందుకు అని అంటే ఇక్కడ మీరు స్ట్రాంగ్గా ఉన్నారు, వాళ్ళు వాళ్ళు ఇస్తున్న ప్రేమని ఇక్కడ మీరే స్వీకరించట్లేదు అండ్ ప్రశ్నిస్తారేమో అని ప్రశ్నిస్తారేమో అని ఇక్కడ మ్యానిపులేట్ అనే సారీ మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారన్నమాట మీ పర్సన్. అంటే మీరు ఇంత స్ట్రాంగ్గా ఉన్నారు, ఇంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు మారాలి, ఎలాగోలా నా ప్రేమను స్వీకరించాలి అంటే ఇక్కడ మీ పర్సన్కి అవ్వా కావాలి, బువ్వా కావాలి అనుకునే విధంగా ఇక్కడ కనిపిస్తున్నారు. అండ్ థర్డ్ పార్టీ కావాలి, ఇటు మీరు కూడా కావాలి. మీరు ఇంత స్ట్రాంగ్గా ఉండడం కూడా వాళ్ళు సహించలేకపోతున్నారు. కానీ ఇలా ఉంటే కూడా వాళ్ళకి ఇంకా ఇష్టపడుతున్నారు, ఇంకా మీ ముందుకు రావాలని కూడా వాళ్ళకి అనిపిస్తుంది. సో ఎలాగైనా ఈ ప్రేమనే నేను దక్కించుకోవాలి అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ మేనిఫెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ రిలేషన్ కోసము ఏదైనా ఒక రిస్క్ అయితే తీసుకోవాలి, రీయూనియన్ చెయ్యాలి అనేది అయితే అనిపిస్తుంది. ఇక్కడ ఏదైతే మీ పర్సన్ మిమ్మల్ని మీ రిలేషన్ అనేది నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాను, మిమ్మల్ని ఒక చోటు నుండి ఇంకొక చోటు కూడా మిమ్మల్ని పెట్టడము, ఒంటరిగా ఉండి మిమ్మల్ని చూసుకోవడము, అంటే అంటే చుట్టూ ఎవరూ లేకుండా, అంటే ఇట్లా మీ వాళ్ళు అటు మీ పర్సన్కి సంబంధించిన వాళ్ళు ఎవరూ లేకుండా కూడా మిమ్మల్ని ఎక్కడో ఒంటరిగా పెట్టి చూసుకోవడం కూడా జరిగిందన్నమాట. సో అలా కూడా ఉండి మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అనేది వచ్చి మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేసి ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా నాకు కనిపిస్తున్నారన్నమాట. అలాంటి వాళ్లకు కూడా ఇక్కడ నేను న్యాయం చేయలేకపోయాను, నేను ఏదో ఒక విధంగా రిస్క్ తీసుకోవాలి అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో ఓవరాల్గా చెప్పాలి అంటే ఇక్కడ నాకు పాజిటివ్గా కనిపిస్తుంది రీడింగ్ అయితే. కానీ ఇక్కడ మీరే కొంచెం స్ట్రాంగ్ ఉన్నారు అన్నట్లు అనిపిస్తుంది. ఎందుకు అని అంటే వీళ్ళు కొంచెము దూకుడు స్వభావము, ఎక్కడంటే అక్కడ కనెక్ట్ అవ్వడము ఇలా ఉంటుందన్నమాట. అంటే ఎవరు నచ్చితే వాళ్ళకి కొత్త కొత్త వాళ్ళకి కనెక్ట్ అవ్వడంతో ఈ థర్డ్ పార్టీ కోసం ఏదైతే ఇబ్బంది పెట్టారో మీరు కూడా మీరు ఇప్పుడు ప్రజెంట్ కరెక్ట్గానే ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు. సో అది వాళ్ళు అంత పెయిన్ అనేది తీసుకోలేకపోతున్నారు, అంత ప్రేమ అనేది ఇప్పుడు స్టార్ట్ అయిందన్నమాట. ఎక్కడైతే ఇక్కడ మీరు దూరం పెట్టారో, ఇక్కడ దూరం పెట్టడం వల్ల, ఇక్కడ మీరు ప్రశ్నిస్తూ ఉండడం వల్ల అక్కడ ప్రేమ అనేది మొదలైంది. సో మీ దగ్గరికి రావాలి అనుకునే విధంగా ఉన్నారన్నమాట. అంటే వాళ్ళకి ఎలా ఉంది ఇప్పుడు మీ పట్ల ప్రేమ అంటే స్టమక్లో పడ్డ బటర్ఫ్లై లాగా ఉందన్నమాట. అంటే మిమ్మల్ని చూస్తే అంత హ్యాపీగా ఉందన్నమాట. మీరు ఇక్కడేమో స్ట్రాంగ్గా ఉన్నారు. సో ఈ స్ట్రాంగ్ నన్ను కాదని వీళ్ళు ఎలా ఉంటారు అనుకునే విధంగా కూడా ఇక్కడ అంత నచ్చుతున్నారన్నమాట మీరు. సో ఇవాళ రీడింగ్ అయితే ఇది అండి. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నేను మరో రీడింగ్తో అయితే మీ ముందుంటాను. మీకైతే రీయూనియన్స్ అయితే ఉండబోతున్నాయి. ఒకవేళ మీ సిచ్యువేషన్ ఇలానే ఉంటే నాకు తప్పకుండా మీ కామెంట్స్ అనేది షేర్ చేసుకోండి. ఓకేనా అండి? ఓకే అండి, బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందుంటాను.